అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రెవెన్యూ డివిజన్లో ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని నర్సీపట్నం డీఎస్పీ మోహన్ హెచ్చరించారు ఈ సందర్భంగా ఆయన నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు సహకరించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు అదేవిధంగా ఫలితాలు వెలువడే వరకు ప్రజలందరూ సమయం పాటించి పోలీసులకు సహకరించాలన్నారు ఇప్పటికే రోడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించామని ఎలాంటి అల్లర్లకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించామన్నారు ముందస్తు చర్యల్లో భాగంగా మంగళవారం ఉదయం నర్సీపట్నం మున్సిపాలిటీలో కార్డన్ సెట్ ఆపరేషన్ నిర్వహించామన్నారు ఈ తనిఖీలలో ఎలాంటి పత్రాలు లేకుండా ఉన్న అరవై ఎనిమిది ద్విచక్ర వాహనాలను ఆటో కారు బొలెరో వాహనాలను గుర్తించి పోలీస్ స్టేషన్కు తరలించమన్నారు వీటికి సరైన పత్రాలు చూపించి వాహనాలను తీసుకువెళ్లవచ్చు అని అన్నారు అదేవిధంగా ఎన్నికల ఫలితాలపై బెట్టింగులు నిర్వహించిన చర్యలు తప్పవని హెచ్చరించారు ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమలులో ఉందని అలాగే నూట నలభై నాలుగు ముప్పై సెక్షన్లు అమలులో ఉన్నాయని ఎక్కడ నలుగురికి మించి గుంపులుగా ఉండకూడదని ప్రజలు అర్థం చేసుకుని పోలీసులకు సహకరించాలని నర్సీపట్నం సబ్ డివిజన్ ప్రజల్ని డీఎస్పీ మోహన్ కోరారు నసీపట్నం సబ్ డివిజన్ సంబంధించి ముఖ్యంగా నసీపట్నం నసీపట్నం టౌన్కి సంబంధించి కూడా మేము రౌడీ షీటర్స్ని రౌడీ షీటర్స్ మీద సస్పెక్ట్ షీట్స్ మీద డర్నైల్ క్రిమినల్స్ మీద అందరి మీద అందరి మీద కూడా పూర్తి నిఘా ఉన్నది అందరి మీద కూడా మేము బైండోవర్ కేసులు తీసుకున్నాము మళ్ళా తదుపరి కనుక వాళ్ళు ఏదైనా క్రిమినల్ యాక్ట్స్ కనుక పాల్గొంటే మేము వాళ్ళ మీద గుడ్ బిహేవియర్కి ఎవరైతే వాళ్ళు ఎంఆర్ఓ గారికి ముందు ఇచ్చిన బాండ్స్ ఫోర్ ఫ్యూచర్ చేయమని చేయడానికి కూడా మేము రికమెండ్ చేస్తున్నాము దయచేసి ఈ ఈ విషయంలో కూడా ఎస్ట్రీ షీట్ హోల్డర్స్ ఎవరైతే రౌడీ షేటర్స్ తర్వాత తర్వాత సస్పెక్ట్స్ వీళ్ళందరినీ కూడా మేము వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకొని పెడతాం అందువల్ల ఈ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి అలాగే కొంతమంది మీద రౌడీ షీట్స్ కూడా లేని వాళ్ళ మీద కూడా రౌడీ క్రిమినల్ యాక్ట్స్లో పాల్గొని చట్టరీత్యా ఇంకా సిరీస్ ఆఫ్ అఫెన్స్లో పాల్గొని బాడీలో అఫెన్స్లు పాల్గొని ఉన్నవాళ్ళకే అలాగే అసాంఘిక కార్యక్రమాలు అంటే గాంజా రవాణా కేసులో కూడా పాల్గొని కొంతమంది షీట్స్కి వాళ్ళ మీద కూడా మేము త్వరలో షీట్స్ ఓపెన్ చేస్తున్నాము అలాగే నగర బహిష్కరణ కూడా ఆలోచిస్తున్నాము అందువల్ల వాళ్ళు హద్దుల్లో ఉంటే బాగుంటుంది హద్దుల్లో లేకుండా విచ్చల మేము తిరుగుతామంటే చల్లదది చట్టరీచ కఠిన చర్యలు తీసుకొని పడతాయి మస్తే ఈ బెట్టింగ్స్ జరుగుతున్నట్టుగా కూడా మాకు వార్తలు వస్తున్నాయి అవి కఠిన చర్యలు తీసుకుంటాము దయచేసి అటువంటి బెట్టింగులకి అటు బాధపడవద్దగా మేము గౌరవ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము అందువల్ల అలాంటివన్న మీ దృష్టికి వస్తే మా దృష్టి మా తీసుకొస్తే రికార్డుగా రికార్డు పరంగా కనుక మాకు దొరికితే మేము చట్టరిత్యా చర్యలు తీసుకుంటాం అప్రమత్తతతో ప్రజలు ఉంటూ కౌంటింగ్ రోజున తర్వాత కౌంటింగ్ తర్వాత కూడా మాకు సహకరించవంతంగా కోర్చున్నాము ఈ ముఖ్యంగా ఇంకొకసారి నేను నా విజ్ఞప్తి ఏంటంటే పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది ఎలక్షన్ కూడా అమల్లో ఉంది దయచేసి సహకరించవంతంగా కోర్చున్నాను